Hi friends, welcome back to our channel B N H Agriculture channel. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you. ముందుగా మనం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కనిష్ట పత్తి ధర మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, అదేవిధంగా గరిష్టంగా ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది రూపాయలకు ఉన్నది. గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఏడు వందలు, గరిష్టంగా ఏడు వేల మూడు వందలు ఉన్నది. కర్ణాటక రాష్ట్రంలో కనిష్టంగా ఏడు వేలు మరియు గరిష్టంగా ఎనిమిది వేల ఐదు వందలు. మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఒక వంద, గరిష్టంగా క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఆరు వందలు. మహారాష్ట్ర రాష్ట్రంలోని కనిష్టంగా ఆరు వేల తొమ్మిది వందలు మరియు గరిష్ట పత్తి ధర ఏడు వేల మూడు వందల యాభై రూపాయలు. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఐదు వేల ఆరు వందలు, గరిష్టంగా ఏడు వేల ఐదు వందలు ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఒక వంద, గరిష్టంగా ఏడు వేల రెండు వందలు. తమిళనాడు రాష్ట్రంలో కనిష్టంగా పత్తి ధర ఆరు వేలు, గరిష్టంగా ఏడు వేల నూట ఇరవై రూపాయలు. తెలంగాణ రాష్ట్రంలో కనిష్టంగా పత్తి ధర ఏడు వేల నాలుగు వందలు మరియు గరిష్టంగా ఏడు వేల రెండు వందల రూపాయలు ఉన్నది. సో రోజు రోజుకైతే పత్తి ధరలు తగ్గుతూ మరియు పెరుగుతూ వస్తున్నాయి రైతన్నలు గమనించుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.